హాయ్ అండి, welcome to SV handlooms. అందరు బాగున్నారు కదండి? మీ ఎస్వి హ్యాండ్లూమ్స్లో మరొక లేటెస్ట్ వెరైటీ అప్డేట్ అయింది, కోరా బెనారస్. ఆ వెరైటీ వచ్చి చూసేద్దాం. కోరా బెనారస్లో ఫస్ట్ కలర్ వచ్చి dark coffee colour. Sari total antique zari go బుట్టి వస్తుంది, సిల్వర్ జరీ బుట్టి వస్తుంది, యాంటిక్ సిల్వర్ జరీ బుట్టి. శారీ టోటల్ అలాగే వస్తుంది, స్మాల్ బుట్టి బుట్టి దీపం బుట్టి లాగా వస్తుంది. శారీ టోటల్ చాలా గ్రాండ్గా వచ్చింది. మిడిల్లో వచ్చి సెల్ఫ్ వీవింగ్ లాగా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఎంబోజ్డ్ డిజైన్ లాగా తీగల డిజైన్ వస్తుంది, స్ట్రైట్ లైన్స్ లాగా. శారీ టోటల్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ బార్డర్ వచ్చి antique gold border and silver border వస్తుంది, టూ కలర్ షేడ్తో బార్డర్ వస్తుంది. పై బార్డర్ వచ్చి ఓన్లీ స్మాల్ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, తీగల డిజైన్ లాగా వస్తుంది. బార్డర్ వచ్చి చాలా బాగా ఇచ్చాడు. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది, స్మూత్ క్లాత్. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా బాగుంది, లైట్ వెయిట్. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్గా ఇచ్చాడు పళ్ళు కూడా. చూడండి, చాలా బాగుంది. డిజైన్ వచ్చి డిఫరెంట్గా ఇచ్చాడు పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, సింపుల్గా ఇస్తాడు, ఓన్లీ సెల్ఫ్ కలర్ ఇచ్చేస్తాడు. ఓన్లీ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కలర్ చూద్దాం. చూడండి, కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్ చార్టు. కాస్ట్ వచ్చి only four thousand two hundred. చూడండి, ఆనంద blue colour, yellow colour and blue colour and orange colour. Orange colour ఈ ఇయర్ చాలా ఫేమస్గా ఉంది. ఈ ఈ శారీస్ కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.